కోనసీమ ప్రాంతవాసుల ఆరు దశాబ్దాల కల సాకారం కానుంది. కాకినాడ నరసాపురం రైల్వే లైన్ విస్తరణ కోసం ఉన్న అనేక అవరోధాలు తొలగిపోయాయి. కాకినాడ నరసాపురం రైల్వే లైన్ ప్రాజెక్టుతో కోనసీమ ప్రాంతానికి అనేక విధాలుగా లాభం జరగబోతుంది. ప్రధానంగా పర్యాటక రంగం, రవాణా రంగాలకు అనేక ప్రయోజనాలు కలగబోతున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ను రైల్వే పరంగా కూడా అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓ నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో కాకినాడ నర్సాపురం రైల్వే లైన్పై ఇద్దరు నేతలు ప్రత్యేక దృష్టి పెట్టారు. వాస్తవానికి కాకినాడ కోటిపల్లి నర్సాపూర్ రైల్వే లైన్ విస్తరణ కార్యక్రమం ఎప్పటి నుంచో ఉన్నదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక ముఖ్యమైన ప్రాజెక్టు. అయితే కాకినాడ కోటిపల్లి రైల్వే లైన్ గతంలోనే పూర్తయింది. ఈ రైల్వే లైన్ కిందటేడాది జనవరి నుంచి అందుబాటులోకి వచ్చింది. కాగా మిగిలింది కాకినాడ నర్సాపూర్ రైల్వే లైనే. వాస్తవానికి కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ దివంగత లోక్సభ స్పీకర్ గంటి మోహన్ చంద్ర బాలయోగి చిరకాల స్వప్నం. కోనసీమలో రైల్వే కూత వినిపించేలా చేయాలని బాలయోగి బ్రతుకున్నంతకాలం పరితపించారు. అయితే ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా Kakinada Narsapur railway line work out కాలేదు. రైల్వే లైన్ కోసం కోనసీమ ప్రాంత వాసుల కల సాకారం కాలేదు. అయితే ప్రస్తుతం బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుర్ లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. తండ్రి బాలయోగి చిరకాల స్వప్నాన్ని సాకారం చేయడానికి అహరారం ఆయన కృషి చేశారు. రైల్వే లైన్ నిర్మాణంలో ఎదురైన అవరోధాలను పరిష్కరించే బాధ్యతను తన నెత్తిమీదికేసుకున్నారు. అటు రైల్వే మంత్రిత్వ శాఖ అధికారులతోనూ ఇటు కూటమి ప్రభుత్వ పెద్దలతోనూ ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపారు. కాగా కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ మొత్తం పొడవు యాభై ఏడు మీటర్లు. ఈ రైల్వే లైన్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూమి ఇవ్వాల్సి ఉంది. తాజాగా రైల్వే లైన్ నిర్మాణం కోసం అవసరమైన భూమి ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది. దీంతో కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ నిర్మాణానికి ఉన్న ప్రధాన అవరోధం తొలగిపోయినట్లయింది. ఫలితంగా రైల్వే లైన్ నిర్మాణ పనుల్లో కదలిక వచ్చింది. కాకినాడ నర్సాపూర్ ప్రాజెక్టు వల్ల అనేక లాభాలున్నాయి. ఈ ప్రాజెక్టు ఫలితంగా కోనసీమ జిల్లాలోని ప్రజలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. అంతేకాదు గ్రామీణ ప్రాంతాల ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తుంది. దీంతో పాటు కాకినాడ నర్సాపురం రేవులు స్పెషల్ ఎకనామిక్ జోన్లతో అనుసంధానమవుతాయి. కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ పూర్తయితే ఆయా ప్రాంతాల్లో వ్యవసాయం, పర్యాటక రంగం, టెక్స్టైల్ పరిశ్రమలకు బోలెడంత మేలు జరుగుతుంది.
ప్రతిరోజు దాదాపు పదివేల మంది ప్రయాణికులు కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ ద్వారా ప్రయాణం చేసే అవకాశాలున్నాయి. పర్యాటక పరంగా చూస్తే అన్నవరం ఆలయం, అంతర్వేది, ద్రాక్షారామం, కోనసీమ ప్రాంతాలు ఒక టూరిస్టు సర్క్యూట్గా అభివృద్ధి అయ్యే అవకాశాలున్నాయి. ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో పర్యాటక రంగం జోరందుకుంటోంది. ఇదిలా ఉంటే కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ను పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరించే అవకాశాలున్నాయని ఇటీవల కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పేర్కొన్నారు. కాగా గతంలో కొంతమంది రైతులు ఈ రైల్వే లైన్ నిర్మాణంపై కోర్టుకు వెళ్లడంతోనే అలైన్మెంట్ పనులు జాప్యం జరిగినట్టు శ్రీనివాస వర్మ పేర్కొన్నారు. కాగా కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఒకటి డిసెంబర్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాస్తవానికి రెండు వేల తొమ్మిది నాటికి ఈ రైల్వే లైన్ పూర్తి కావాల్సి ఉంది. అయితే గతంలోని వైఎస్ఆర్ Congress సర్కార్ ఈ రైల్వే లైన్ అంశాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. దీనికి తోడు మరికొన్ని కారణాలు కూడా తోడయ్యాయి. ఫలితంగా ఈ ప్రాజెక్టు ముందుకు కదలలేదు. ఏమైనా సాధ్యమైనంత త్వరగా కాకినాడ నర్సాపూర్ రైల్వే లైన్ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఇటు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం, అటు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తున్నాయి.